ఇదే సాంప్రదాయం నేను అడుగుతా ఉన్నా, ఇదే సాంప్రదాయం రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వీళ్ళు, దెబ్బ తగిలిన వీళ్ళు, దెబ్బలు తిన్న వీళ్ళు ప్రతిచర్యగా వీళ్ళు కూడా ఇదే చేయడం మొదలెడితే మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని. చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్టు అవుతుంది. తప్పుడు సాంప్రదాయం గన మానకపోతే ఎవరి చేతుల్లోనూ ఉండదు వ్యవస్థ. చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కడు రేపొద్దున ఇదే కొనసాగిస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి? ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. ఈరోజు పైన మీరున్నారు, మళ్ళీ నాలుగేళ్లకు మూడేళ్లకు కిందికి మీరు వస్తారు, మేము పైకి పోతాం. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలోనికి తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేస్తూ ఉన్నారు అన్నది కూడా మనందరికీ కూడా తెలిసిన విషయాలు. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్లు అని ఆయన అన్నాడు. వీటి అమలు గురించి ఎవరు అడగకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది పెన్షన్లను పీకేశారు. ఐదు లక్షల మంది పెన్షన్లను పీకేశారు రాష్ట్ర వ్యాప్తంగా. దాని గురించి ఎవరూ మాట్లాడకూడదు. గత ఏడాది ఎగరగొట్టి మళ్ళీ ఈ ఏడాది జూన్ ఇరవై ఒకటో తారీఖున రైతు భరోసా ఇస్తామన్నారు. ఇంతవరకు అతి గతి లేదు. ఇప్పుడు దాని గురించి ఎవరూ కూడా మాట్లాడకూడదు, అడగకూడదు.
ఎందుకు ఇవన్నీ చేస్తా ఉన్నాడంటే ఎందుకే చంద్రబాబు.
మీ ఇంట్లో గొడవ మీ చెప్పాడు కదా ఆ రోజు వివేకానంద రెడ్డి కూడా మేమే చంపేశామని. ఇవే కదా చేసే పనులు వీళ్ళు. అంటే ఏది చెప్పినా నమ్మతారు, ఏం చేసైనా సరే చెత్త టీవీ చెత్త పేపర్ ఉంది కాబట్టి రాసేస్తాం, రాసేస్తే ప్రజలు నమ్మించేస్తాం. నమ్మించలేరు మీరు. నేను ఒకటే అపీల్ చేస్తున్న ప్రజలందరికీ, క్లోజ్గా చైతన్యవంతులతో మీరు ఆలోచించండి, క్లోజ్గా ఫాలో కండి. ఇక్కడ ఉండే పాలిటిక్స్ కానీ ఇక్కడ జరిగే పనులు కానీ మీ జీవితాలకు ఏది వెలుగు వస్తుందనేది ముఖ్యం. రాజకీయ నాయకులు కొంతమంది ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం, దోచుకోవడం ఏ పని చేస్తున్నారు అడుగుతున్నా. పది లక్షలు ఇచ్చారన్నాడు. ఎప్పుడన్నా ఇచ్చారండి గవర్నమెంట్లో ఉన్నప్పుడు? ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎందుకంత ప్రేమ వచ్చేసింది? ఒక్కొక్కరికి పది లక్షలు ఇచ్చే శక్తి వచ్చేసింది. లేదో ఒక కేసు అయితే పర్వాలేదు అన్నిటికీ ఇస్తానంటున్నాడు. ఎక్కడిది డబ్బులు ఇమ్మంటున్నా నేను. ఇంకా రాబోయే రోజు కనీసం కొంత ఖర్చు అవుతుంది ప్రజల డబ్బులు, అవినీతి డబ్బులు. సో ఇంకా చాలా ఉన్నాయి, మాట్లాడుకుందాం. నా బాధ్యత కూడా ఒకటి ఉంది, ప్రజలకు విడమరిచి చెప్పాలి. ఏదో ఎన్నికల ముందు మేము చెప్పాం, ఎన్నికలు అయిన తర్వాత మా పని మేము చేసుకుంటున్నాం అంటే కూడా కరెక్ట్ కాదు. అనునిత్యం ప్రజలకు కూడా రిమైండ్ చేయాలి, వాస్తవాలు గుర్తు చేయాలి. తద్వారా ప్రజా చైతన్యం చాలా ముఖ్యం. ఒక ప్రజా చైతన్యంతో నేను ఐదేళ్లుగా మీరున్నారు, నేను బయట పోగలిగానా? Answer this. ఫ్రీగా తిరుగుతున్నావు కదా, నిన్ను నిలవరించా మేము. నాకు అంటే నాకు చేత కదా, నేను రాజకీయాలు తెలియవా నాకు? ఒక్క నిమిషమే కదా, మరి ఎందుకు చేయలేదు? ఇంట్లో నుంచి బయట రానిచ్చారు నన్ను ఐదేళ్ళు. ఎన్ని ఇబ్బందులు పెట్టారండి. తిరుపతికి పోతే చిత్తూరు జిల్లాలో ఓటింగ్ తప్పు జరుగుతుందని తిరుపతికి పోతే ఎయిర్పోర్ట్ని తిరిగి పంపించారు. మాచర్లకు పోవాలి, అక్కడ చాలామంది ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారని ఇంట్లో నుంచి బయలుదేరితే ఇంటికి తా గేట్లు వేసి గేట్లకి తాళ్ళు కట్టారు. ఇంటి మీదకి పంపించారు మనుషుల్ని. అడిగితే నా అపాయింట్మెంట్ కోసం వచ్చారంట కర్రలు ఎత్తుకొని. అమరావతిని చూడడానికి వస్తే ఆనాటి డీజీపీ మాట్లాడతాడు, నా మీద రాళ్ళు చెప్పులు కర్రలతో వచ్చి కొడతా వేస్తా ఉంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే చేయొచ్చు అంటాడు ఆయన డీజీపీ. మర్చిపోయామన్నీ నేను చెప్పడం లేదే, మా అడ్మినిస్ట్రేషన్ చెప్పడం లేదే. No question. ఒక జవాబుదారితనం ఉంది.
సో మీరు ఇవన్నీ కూడా మీరు మర్చిపోయేసి అప్పుడే ఏదో నార్మల్సీ వచ్చేసింది, ఏదో మీరు చెప్పేయాలి అనే పరిస్థితి రావడం.
కావాలని దారి పొడుగునా వాళ్ళ కార్యకర్తల్ని పెట్టుకొని, అంటే అతని బల నిరూపణకి చూసుకోవడానికి దాని మధ్య మధ్యలో ఒక ఫ్లెక్సెస్ కూడా, ఆ ఫ్లెక్సెస్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఒకడు పెడతాడు రపా రపా కోసేస్తామంటాడు, ఒకడు ఫ్లెక్సీ పట్టుకుంటాడు, ఒకడు ఇంకోడు అంటాడు పల్నాడు నుంచి స్టార్ట్ అవుతుంది రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి ఒకడు పట్టుకుంటాడు, ఇంకొకడు వచ్చి మాట్లాడతాడు ఈ రోజుతో మీకు అయిపోయింది, మాకు టైం వస్తుంది, మేము నరికేస్తామంటాడు ఇంకొకడు. అంటే ఇలాంటి ప్లేకార్డ్స్తోని ఒక రకంగా చెప్పాలంటే రెచ్చగొడుతూ, జనాల్ని రెచ్చగొడుతూ వాళ్ళ తాలూకా ఆ ర్యాలీ ఎలా జరిగిందో మీరు అందరూ కూడా చూశారు. అరౌండ్ త్రీ త్రీ థర్టీకి ఇంచుమించుగా అక్కడికి రీచ్ అయ్యే పరిస్థితి కనిపించింది. అంటే నేను ఇక్కడ ఏమంటానంటే ఇక్కడ చాలా యాంగిల్స్ నుంచి మనం ఆలోచించాలండి. జగన్మోహన్ అదే పరిస్థితుల్లో మనకి మనకి గుంటూరు జిల్లాకి సంబంధించి మనకి పత్తిపాడు కాన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సింగయ్య అని ఒక వ్యక్తి, అతను ప్లంబర్, అత అతని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కార్యకర్త, సింపథైజర్. అతను ఆ ర్యాలీలో పాల్గొని ఒక వెహికల్ హిట్ ఇచ్చేస్తే ఆ వెహికల్ కూడా ఆపలేదు సరికదా, అతన్ని పక్కకి లాగేసే పరిస్థితి. అక్కడ మా డిపార్ట్మెంట్ వాళ్ళు చూసి వన్ నాట్ ఎయిట్ ఎక్కించి జీజీహెచ్కి అక్కడ గుంటూరు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోయిన పరిస్థితి. అంటే ఇక్కడ ఒక్క విషయం కనుక్కుంటున్నా మాట్లాడుతున్నానండి, సంవత్సరం ముందు చనిపోయిన నాగమల్లేశ్వరరావుని పరామర్శించడానికి వెళ్తూ అప్పటికప్పుడు అతను క్యాన్వాయ్ గుద్దిన ఒక దళితుడికి చనిపోతే కనీసం దాని మీద ఖండించిన పరిస్థితి కాదు కదా, కనీసం పరామర్శిస్తున్నట్టు కానీ ఎటువంటి దాని మీద ఎటువంటి ఒక వాయిస్ కూడా రాలేని పరిస్థితి. కనీసం క్యాన్
చట్టానికి లోబడి చట్ట పరిధిలో నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది. నువ్వు విజయవాడలో గుణదల దొడ్డిలో నువ్వు చేసినటువంటి సెటిల్మెంట్లు, నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది. ప్రతి ఒక్క వైసీపీ సైకోగాడు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది. రేపు అవన్నీ కూడా బయటకు తీస్తాం. చట్టపరంగానే మీ అందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. నిజమైనటువంటి పోలీసు యొక్క పవర్ ఏంటో, నిజమైనటువంటి పోలీసు లాఠీ యొక్క సత్తా ఏంటో మీరు చూస్తారు. ఐపీసీ సెక్షన్ లో ఎంత పవర్ఫుల్ సెక్షన్లు ఉన్నాయో వాటిని వాడితే ఏ రకంగా ఉంటుందో కూడా మీరు చూస్తారు. మేము ఖచ్చితంగా ఆ రూట్ లోనే వెళతాం. ఎక్కడా కూడా హింసకి పాల్పడేటటువంటి ప్రసక్తే ఉండదు. మా నాయకుడు అటువంటి సంస్కృతి ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు. రాష్ట్రంలో శాంతియుత వాతావరణం మాకు కావాలి. ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో, ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు, ఈ రౌడీజం నుంచి, గోండాయిజం నుంచి, సైకోల నుంచి విముక్తి పొందడం కోసం మాత్రమే ఇంత భారీ తీర్పును మాకు అనుకూలంగా ఇచ్చారు. కాబట్టి మేము బాధ్యతగానే వ్యవహరిస్తాం. ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పును గౌరవిస్తూ క్రమశిక్షణతో మెలుగుతాం. చట్టబద్ధంగానే వ్యవహరిస్తాం, రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తాం. కానీ చట్టం యొక్క పవర్ ఏంటో కూడా చూపిస్తాం. ఈ సైకో మోకల యొక్క సంగతి ఏంటో తెలుస్తుంది. ఎందుకంటే అది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. వీళ్ళెవ్వరిని వదిలిపెట్టొద్దు సార్, చట్టపరంగా వీళ్ళందరినీ శిక్షించండి సార్, భవిష్యత్తులో మరి ఎవడో కూడా ఈ రకంగా సైకోలుగా మారకుండా వీళ్ళకి బుద్ధి చెప్పండి సార్ అని వాళ్ళ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. Red book is a reality. మీరు చూస్తారు నారా లోకేష్ గారి red book, it is a reality. ఖచ్చితంగా దానిని కూడా మీరు చూస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులందరికీ మరొకసారి చెప్తా ఉన్నా, అరే సన్నాసులారా, ఏం చేయాలి ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలరా సన్నాసులారా? నేల మీద పడుకోవాలి.